ఆదికాండము పదహారవ అధ్యాయం. హాగరు మరియు ఇష్మాయేలు. శారయికి చాలా కాలంగా సంతానం లేకపోవటం ఆమెకు మానసికంగా చాలా భారమయ్యేది. అందుకే ఆమె ఒకరోజు అబ్రామును పిలిచి, యెహోవా నాకు సంతానం ఇవ్వలేదు, అందువల్ల నా ఐగుప్తు దాసి హాగర్ను నీవు నీకు ఇస్తున్నాను, ఆమె ద్వారా నాకు సంతానం లభించవచ్చు అని సూచించింది. అబ్రాము ఆ మాటను అంగీకరించాడు. హాగరు అబ్రాముకి ఇవ్వబడింది. తరువాత ఆమె గర్భవతి అయింది. గర్భం వచ్చిన తరువాత హాగరు తన యజమానురాలు శారయిని తక్కువగా చూడటం ప్రారంభించింది. శారయి ఈ విషయాన్ని అబ్రాము ఎదుట ప్రస్తావించింది. నేను నేను అన్యాయానికి గురవుతున్నాను అని బాధపడింది. అబ్రామ్, హాగరు నీ దాసి కనుక ఆమెతో నీకు అనుకూలంగా ఉండే విధంగా వ్యవహరించు అని అన్నాడు. అప్పుడు శారయి హాగరును కఠినంగా శిక్షించింది. హాగరు ఈ కష్టాన్ని తట్టుకోలేక ఎడారిలోకి పారిపోయింది. ఎడారి మార్గంలో యెహోవా దూత ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. హాగరు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. హాగరు తన బాధను చెప్పినప్పుడు దూత, నీ యజమానురాల దగ్గరికి తిరిగి వెళ్ళి ఆమెకు లోబడి ఉండాలి, నీ సంతానం అనేకముగా పెరుగుతుంది, లెక్కించలేనంతగా ఉంటుంది అని చెప్పాడు. ఇంకా నీవు ఒక కుమారుని కనబోతున్నావు, అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టు, ఎందుకంటే యెహోవా నీ కష్టాన్ని ఆలకించాడు అని చెప్పాడు. ఈ విశ్వాసంతో హాగరు తిరిగి అబ్రామ్ ఇంటికి వెళ్ళింది. త్వరలో ఇష్మాయేలు జన్మించాడు. అప్పుడు అబ్రామ్కు ఎనభై ఆరు సంవత్సరాల వయసు. ఆదికాండం పదిహేడవ అధ్యాయము. నిబంధన అబ్రాము నుంచి అబ్రహాము, శారాయి నుంచి శారా. అబ్రాము తొంభై తొమ్మిదేళ్ల వయసులో ఉన్నప్పుడు యెహోవా అతనికి దర్శనమిచ్చి, నేను సర్వశక్తిమంతుడని, నా పక్షంలో నడిచి నిష్కలంకులమై ఉండు అని అన్నాడు. దేవుడు అతనితో ఒక నిత్య నిబంధనను స్థాపించాడు. నిన్ను అనేక జనములకు తండ్రి చేస్తాను అని ప్రకటించాడు. అందుకే దేవుడు అతని పేరు పేరును అబ్రామ్ నుండి అబ్రహాము అని మార్చాడు, అంటే అనేక జనములకు తండ్రి. అలాగే శారయి పేరును శారా అని మార్చాడు, అంటే రాజకుమార్తె. దేవుడు అబ్రహాముతో స్పష్టంగా, శారా నీకు ఒక కుమారుని కనబోతుంది, అతనికి ఇస్సాకు అని పేరు పెట్టాలి, అతనితో నేను నిత్య నిబంధన స్థాపిస్తాను అని చెప్పాడు. అబ్రహాం తన వృద్ధ వయస్సును చూసి, నూరేళ్ల వయసులో నాకు పుట్టగలడా, తొంభై సంవత్సరముల శారా సంతానం పొందగలదా అని మనసులో అనుకున్నాడు. కానీ దేవుడు తన వాగ్దానాన్ని మరలా ధృవీకరించాడు. దేవుడు అబ్రహాం ఇంటి వారందరికీ, పురుషులందరికీ సున్నతి చేసుకోవాలని ఆజ్ఞాపించాడు. ఇది దేవునితో నిబంధనకు సంకేతం. అబ్రహాము ఆ ఆజ్ఞను అదే రోజు అమలు చేశాడు. తనకు, ఇష్మాయేలుకు, ఇంటిలోని పురుషులందరికీ సున్నతి చేశాడు. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము. ముగ్గురు దూతలు అబ్రహాము ప్రార్థన. ఒక మధ్యాహ్నం అబ్రహాము మమ్రే చెట్ల దగ్గర తన గుడారం ద్వారములో కూర్చొని ఉన్నప్పుడు ముగ్గురు మనుషులు అతని ముందుకు వచ్చారు. అబ్రహాం వెంటనే లేచి వంగి నమస్కరించి వారిని వారిని ఆతిథ్యంగా ఆహ్వానించాడు. వారిని సౌకర్యంగా కూర్చోబెట్టి నీళ్లు, ఆహారం, మాంసం ఇచ్చాడు. ఆ ముగ్గురిలో ఒక దూత అబ్రహాముతో మాట్లాడుతూ, సారా వచ్చే సంవత్సరానికి ఈ కాలంలో ఒక కుమారుని కంటుంది అని చెప్పాడు. శారా గుడారం లోపల నుండి ఈ మాట విని తనలో తాను నవ్వుకుంది, ఇంత వయసులో నాకు పుట్టగలడా అని. కానీ దేవుడు శారా నవ్ ఎందుకు నవ్వుకుంది, యెహోవాకు ఏదైనా అసాధ్యమనేది ఉందా అని ప్రశ్నించాడు. తరువాత దేవదూతలు సొదొమ గొమొర్రా పాపం గురించి అబ్రహామునకు తెలియజేశాడు. అక్కడి ప్రజల పాపం భూమిని కలుషితం చేస్తోంది, దేవుడు ఆ పట్టణాలను నాశనం చేయబోతున్నాడని చెప్పాడు. అప్పుడు అబ్రహాము దేవుని ముందు నిలబడి నీతి గలవారి కోసం పట్టణాన్ని కాపాడమని ప్రార్థించాడు. అక్కడ యాభై నీతిమంతులు ఉన్నా నాశనం చేస్తావా అని అడిగాడు. దేవుడు లేదు అని చెప్పాడు. అబ్రహాము మళ్ళీ అడిగి సంఖ్యను తగ్గిస్తూ పది వరకు వచ్చాడు. దేవుడు పది మంది నీతిమంతులు ఉన్న సొదొమను నాశనం చేయను అని అన్నారు. ఇది అబ్రహాముని హృదయంలో కరుణను చూపిస్తుంది. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము. సొదొమ వినాశనం, లోతు రక్షణ. ఆ రోజు ఇద్దరు దేవదూతలు సొదొమకు చేరుకున్నారు. లోతు పట్టణం ద్వారం దగ్గర కూర్చొని వారిని చూసి ఆతిథ్యంగా ఇంటికి తీసుకెళ్లాడు. కాని పట్టణపు దుష్టులు ఆ రాత్రి లోతు ఇంటిని చుట్టుముట్టి వచ్చిన అతిథులను బయటకు ఇవ్వమని ఒత్తిడి చేశారు. లోతు వారిని ఆపడానికి ప్రయత్నించినప్పటికీ వారు దాడి చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు దేవదూతలు లోతుని లోపలికి లాగి తలుపులు మూసి బయట ఉన్న వారికి కనుబొబ్బు కలగజే చేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి. దేవదూతలు లోతుతో మాట్లాడుతూ, నీ కుటుంబంతో వెంటనే ఈ పట్టణం నుంచి పారిపో, దేవుని కోపం దీనిపై వస్తుంది అని హెచ్చరించారు. లోతు తన భార్యను కుమార్తెలను తీసుకొని బయలుదేరాడు. దేవదూతలు వెనకకు చూడకండి అని ఆజ్ఞాపించారు. వారు షిగోరు అనే చిన్న పట్టణానికి చేరుకునే వరకు దేవుడు సొదొమ గొమొర్రాపై అగ్నిగంధకాన్ని కురిపించాడు. ఆ పట్టణాలు పూర్తిగా నాశనమయ్యాయి. లోతు భార్య ఆజ్ఞను అతిక్రమించి వెనక్కు చూసింది. వెంటనే ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయింది. లోతు మరియు అతని కుమార్తెలు మాత్రమే రక్షింపబడ్డారు. తరువాత వారు పర్వతాల్లో నివసించారు. మానవ వంశం కొనసాగాలని అతని కుమార్తెలు అనుకున్నప్పుడు జరిగిన సంఘటనలు రెండు జనములు పుట్టుకకు దారితీశాయి, మోయాబీయులు మరియు అమ్మోనీయులు. ఆదికాండము ఇరవయో అధ్యాయము. అబ్రహాము గెరారులో శారా సంరక్షణ. అబ్రహాం తర్వాత గెరారు ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివసించాడు. అక్కడ కూడా శారా అందం కారణంగా ప్రమాదం ఉంటుందని భావించి ఆమెను తన చెల్లెలని చెప్పమని అడిగాడు. గెరారు రాజు అబీమెలెకు శారాను తన ఇంటికి తీసుకెళ్ళాడు. కానీ దేవుడు రాత్రి అతనికి స్వప్నంలో ప్రత్యక్షమై, నువ్వు పట్టుకున్నది వివాహితురాలు, ఆమెకు అబ్రహాముకు తిరిగి ఆమెను అబ్రహాముకు తిరిగి అప్పగించు అని హెచ్చరించాడు. అబీమెలెకు భయపడి మరుసటి ఉదయం అబ్రహామును పిలిచి, నీవు ఎందుకు ఇలా చేశావు అని ప్రశ్నించాడు. అబ్రహాము, ఈ దేశంలో దేవుని భయం లేదని అనుకున్నాను అని చెప్పాడు. అబీమెలెకు శారాను గౌరవంగా తిరిగి పంపించి బహుమతులు ఇచ్చి, మా దేశంలో ఎక్కడైనా స్వేచ్ఛగా నివసించు అని చెప్పాడు. దేవ్ దేవుని జోక్యంతో అబ్రహాము, శారా మళ్ళీ రక్షింపబడ్డారు. ఇది దేవుని వాగ్దానం నెరవేరడానికి ఆయన ఎలా రక్షిస్తాడో తెలియజేస్తుంది.